బాగానే జరుగుతుంది కానీ మంచి కాయలకి రేట్లు పెద్దగా పడడం లేదు. ఇక్కడ ఎట్లా అర్థం కావడం లేదు. మంచి కాయ రేటు పోలు కదా, ఆ రేటు పోతే అక్కడ పోయి ఆ పని లేదు కదా మాకు మార్కెట్కి. ఇక్కడే వస్తున్నాయి కదా కాయలు, ఆ రేట్లు ఇక్కడ పోతే ఇప్పుడు గుంటూరు పదిహేడు పద్దెనిమిది నడుస్తుంది, ఆ రేటు ఇక్కడ నడిస్తే ఇక్కడే వస్తాయి ఆ కాయలల్లా.
వ్యవసాయం ఈ తూరి కొద్దిగా లాస్ వస్తుంది. పంటలు వర్షాలు సరిగా లేక లాస్ వస్తుంది. market పోయినా
అక్కడికి ఇక్కడికి ఏం తేడా ఉంది?
అక్కడికి ఇక్కడికి కొద్దిగా రేటు తేడా ఉంది.
అంటే పూర్తి తేడా కొద్దిగా
కొద్దిగా మామూలుగా ఒక కింటానికి వచ్చి రెండు వేలు మూడు వేలు అటు నుంచి తేడా ఉంది.
అన్నా బూజు వచ్చేది డ్రై ఉండాలా, వేసుకో మంచి రేటు పోతుంది.
ఎలాంటి సరుకు తీసుకుని వస్తే మంచి రేటు పోతుంది?
డ్రై ఉండాలా, ఎర్రగా ఉండాలా. అది తేమ శాతం మీద ఎంత ఉంది తెలుసా?
తేమ శాతం ఎక్కువ ఉంది.
నలభై.
ఉండడము కొద్దిగా అలాంటి పంటలు తెస్తే రేటు ఎక్కువ పోవడానికి అధిక ఛాన్స్ ఎక్కువ ఏది ఏ పంట తీసుకోవాలనుకుంటారు?
అన్న ఒక డీడీ, ఒక తేజ, ఒక సూపర్ టెన్, ఇవి డ్రై సరుకు ఏసీ కండిషన్ తీసుకొస్తేనే రేట్లు market రేటు
ఆలోచన రైతులు కొద్దిగా అనుమానిస్తుంటారు అన్నమాట. అంటే ఇక్కడ దళాలు ఎక్కువ పట్టుకోవడం కానీ అలాంటి కొన్ని తెలివి రైతులు, మీరు అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
అవునవును అవును. అనా అక్కడికి ఇక్కడికి ఏం తేడాప్ప అంటే అక్కడికి ఎక్కువ పోతుంటవి, ఇక్కడ తక్కువ వస్తున్నాయి. ఇక్కడ తక్కువ వచ్చిన వాళ్ళు ఫ్యాక్టరీ వాళ్ళు, అక్కడ నుండి ఎవడన్నా వ్యాపారస్తులు రిటైల్ కౌంటర్ అమ్మేవాళ్ళు, మిషన్కి అమ్మేవాళ్ళు, మార్కెట్కి ఇక్కడ.
ಜಾಸ್ತಿ ಐತಿ ಇಲ್ಲಿ ಬ್ಯಾಡಗಿಕಿನ್ನ.
ఏ ఏ రకం
ಟೆಂಡ್ರು ಮಾಲಿನ ಮೇಲೆ ರೇಟ್ ಇರುತ್ತೆ.
ಯಾ ಯಾ ಮಾಲ್ ಬರ್ತವೆ ಇಲ್ಲಿ?
ಇಲ್ಲಿ Guntur super ten, double five three one, Byadgi, Lali, Lali Byadgi, D D deluxe, Denur deluxe ಎಲ್ಲ ಬರುತ್ತೆ. ತೇಜ, ಗುಂಟೂರು.
తెస్తుంది మన పిండి తెస్తుంది.
అండ్ అందరికి నమస్తే, నా పేరు నారాజ్, మీరు చూస్తున్నారు PUBLIC REPORTER. ప్రస్తుతం మనం ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఉన్నాము. తాజాగా మన ఆదోని డివిజన్లో రైతులు ఎక్కువగా పత్తిని సాగు చేస్తుంటారు. అంటే ప్రభుత్వం ఆలోచించి మన ఆదోని పత్తి మార్కెట్లోనే మిర్చి market యార్డ్ కొత్తగా ప్రారంభించారు. అయితే ఇక్కడ మన ఆదోని డివిజన్లో కూడా మిర్చి కూడా చాలామంది రైతులు పండిస్తున్నారు. కొత్తగా ఈ మన ఆదోని వ్యవసాయ మార్కెట్లో వారానికి రెండు సార్లు అంటే బుధవారము ఆదివారము ఇక్కడ మిర్చి బహిరంగ వేలం జరుగుతుందన్నమాట. రైతులు కూడా తమ పంట దిగుబడులను ఇక్కడ మిర్చి మన market యార్డ్కి తీసుకొచ్చారు. ఇక్కడ రేట్లు ఎలా ఉన్నాయి, అసలు మిర్చి ఈ సంవత్సరం ఎలా పండింది, ఇక్కడ రైతులు వాళ్ళకి సంబంధించి రేట్లు ఎట్లా ఎలా ఇక్కడ బహిరంగ వేలం జరుగుతుంది, వారు రైతులకు ఇక్కడ ఎలాంటి వసతులు ఉన్నాయని తెలుసుకోవడానికి మేము ఈరోజు market యార్డ్లోకి వచ్చాము. ప్రస్తుతం మన దగ్గర సలకలకొండ గ్రామానికి చెందిన ఓ రైతు, మిర్చి రైతు ఉన్నారు. ఆయన అడిగి మరి కొన్ని తీసుకున్నాం. అన్న, మీ పేరన్నా?
వెంకటేశన.
అన్న అన్న మొత్తం మీరు ఎన్ని ఎకరాల్లో ఈ మిరప సాగు చేశారు?
ఒక ఎకరాల మిరప సాగు చేసాం.
ఏ రకం వేశారు?
Super ten.
Super ten. మళ్ళీ బాగా దిగుబడి వచ్చిందా ఎట్లా?
దిగుబడులు ఏం లేవన్నా, రోగాలు ఎక్కువ ఉన్నాయి, రేట్లు కూడా తక్కువ ఉన్నాయి ఈసారి. అది
మొత్తానికి వచ్చి ఒక ఎకరాకి ఎంత పెట్టుబడి పెట్టింది మీకు?
ఎకరాకు వచ్చి ఒక ఎనభై వేలు అవుతుంది.
ఇరవై వేలు అవుతుంది. ఇప్పుడు మొత్తానికి వచ్చి దిగుబడి ఎంత వచ్చింది మీకు?
దిగుబడి అంటే దాని దాన్ని సరిపోతుందన్న, లాభాలంటే ఏం లేవు, లాసే.
గతంలో మీరు మిర్చిని పండించిన తర్వాత market బహిరంగ వేలం ఎక్కడ తీసుకువెళ్ళారు?
ఇక్కడ బ్యాడిగి కానీ గుంటూరు కానీ తీసుకెళ్ళే వాళ్ళము.
తీసుకెళ్ళారు. అంటే ఇప్పుడు మొదటిసారి ఇప్పుడు ఆదరణ market ఆడుకొచ్చారా?
మొదటిసారి ఆదోని యాడికి వచ్చినాం.
ఓకే అన్న, ఇప్పుడు ఇక్కడ రేట్లు ఎలా ఉన్నాయి? ఇక్కడ దళాలు కానీ ఇవన్నీ మీకు ముందుగానే చెప్తున్నారా వీళ్ళు వ్యాపారస్తులు అలాంటివి?
అన్నీ ముందుగానే చెప్తున్నారు, అంతా ఎక్కడ నడిచినట్లే నడుస్తుంది. కానీ market యార్డ్ అయితే మాకు ఇక్కడే ఉండడం వల్ల యూజు బాగా రైతులకి అనుకూలంగా అవుతుంది, బాగా దగ్గర కాబట్టి.
ఈ రకం మీ market రేట్ తెచ్చిన మీ పంట దిగుబడి ఈ రేటు ఇప్పుడు ఎంత నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు? అంటే ఈ రేట్ వరకు పోతుందని
ఇది వచ్చేసి సూపర్ టెన్ వచ్చేసి ఇరవై నుంచి పద్దెనిమిది, పదహారు, పదిహేడు వరకు నడుస్తుంది.
నడుస్తుంది. ఎట్లా మీకు ఇప్పుడు ఆ రేటుతో పోతే మీకు లాభం ఉంటుందా, నష్టం ఉంటుందా?
లాభాలంటే ఈ సంవత్సరం లేవు, పంటలే లేవు, పంట తక్కువ ఉంది, దిగుబడి తక్కువ ఉంది. లాభం అంటే పెద్దగా ఉండదు, దాని దానికే అంతే.
ఈ విత్తనాలకు సంబంధించి మీరు ప్రభుత్వం ఏమైనా సాయం చేసిందా? మీరు ఎక్కడ నుంచి విత్తనాలు సాగు చేశారు?
విత్తనాల గురించి ప్రభుత్వం ఏం సాయం చేయలేదు, మేమే సొంతంగా యూజ్ చేసుకున్నాం.
అంటే ఇప్పుడు పర్లేదా? ఇప్పుడు మీ market యార్డ్లో ఇప్పుడు ప్రజెంట్ రేట్లు అంటే కర్ణాటక బ్యాడిగి వెళ్ళే market కన్నా ఇక్కడ అదే రేటే వేస్తున్నారా వ్యాపారస్తులు?
అదే రేటే, అదే అదే రేటే వేస్తున్నారు. రేట్ అయితే ఏం తేడా లేదు, సరుకును బట్టి రేట్ వేస్తున్నారు.
వేస్తున్నారు. ఎట్లా పేమెంట్ విషయంలో కూడా మీకు అందిస్తున్నారా బాగా? మిగతా రైతులు చెప్పింటారు, మీకు పేమెంట్ కరెక్ట్గా ఇస్తున్నారా వ్యాపారస్తులు?
పేమెంట్ గురించి ఏం ప్రాబ్లం లేదు, నెట్ పేమెంటే ఎప్పటికప్పుడు.
Adoni మార్కెట్లో మిర్చి సంబంధించి ఒక వ్యాపారస్తున్నాడు మహబూబ్ సంబంధించి. ఇక్కడ రైతులు ముఖ్యంగా పంటని market యార్డ్ తెచ్చే ముందు ఏ ఏ నియమాలు పాటించాలి, పంట ఎలా ఉంటే అధిక రేటు పోవడానికి ఛాన్స్ ఉంటుందని మన వ్యాపారస్తుని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తేనా.
నమస్తే అన్న.
అన్న, మన market యార్డ్లో ఇప్పుడు ఏ రకానికి సంబంధించిన మిర్చి పంటలు వస్తుంటాయి?
అన్నా
ఒకవేళ రైతులు ముందు తెచ్చే ముందు ఎలాంటి నిబంధనలు పాటించాలి? అంటే ఒకటి నీళ్లు ఉండడము, తడి ఉండడము, కొద్దిగా అలాంటి పంటలు తెస్తే రేటు ఎక్కువ పోవడానికి అధిక ఛాన్స్ ఎక్కువ ఏది ఏ పంట తీసుకోవాలనుకుంటారు?
అన్న ఒక డీడీ, ఒక తేజ, ఒక సూపర్ టెన్, ఇవి డ్రై సరుకు ఏసీ కండిషన్ తీసుకొస్తేనే రేట్లు market రేటు అక్కడ పద్దెనిమిది పంతొమ్మిది సూపర్ టెన్ నడుస్తున్నవి, డీలక్స్ వచ్చి ఇరవై నడుస్తున్నవి. అక్కడికి ఇక్కడికి ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు తేడా మీద డ్రై సరుకు బెస్ట్ క్వాలిటీ తెస్తే నడుస్తవి. తేజాలు కూడా మీడియం సైజు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది వరకు నడుస్తున్నవి. తేజాలు బెస్ట్లు అయితే తేజ ఇరవై నుండి ఇరవై ఒకటి, సూపర్ డీలక్స్ అయితే ఇరవై రెండు నడుస్తా ఉన్నా సూపర్ డీలక్స్ అవి. తర్వాత వచ్చేసి తాలు ఇక ఎనిమిది నుండి తొమ్మిది పది, డ్రై బాగుంటే పదిన్నర కూడా ఇస్తారు. కలగలుపులు ఉంటే పదకొండు వేలు ఇస్తారన్న. డబల్ ఫైవ్ త్రీ వన్ వచ్చేసి కొద్దిగా market స్లో ఉంది ఆ క్వాలిటీకి. డబల్ ఫైవ్ త్రీ వన్ వచ్చేసి మీడియం బెస్ట్ పన్నెండు నుండి పదమూడు పోతాయి. బెస్ట్లు అయితే పద్నాలుగు వేలు పోతాయి. సూపర్ బెస్ట్ పద్నాలుగున్నర పదహైదు పోతామన్న డబల్ ఫైవ్ త్రీ వన్. ఇక్కడ పండించేది ఆదోని ఎమ్మిగనూరు ఏరియా ఒక డీలక్స్, ఒక తేజ, ఒక డబల్ ఫైవ్ త్రీ వన్. అక్కడక్కడ సూపర్ టెన్లు కూడా వస్తాయి. ఇంకా మిగతావి ఏదో బ్యాడిగిలు ఇన్ని అవి ఇన్ని కొర కొర వస్తుంటాయి. ఈ రేట్లు
ముఖ్యంగా మన ఆదోని డివిజన్ నుంచి ఎక్కువ ఏ ప్రాంతం నుంచి ఎక్కువ ఏ రకం బాడీగా మిర్చి సంబంధించి పండిస్తుంటారు?
పండిస్తుంటారంటే ఒక డీలక్స్, ఒక తేజ. తేజ వచ్చేసి దేవనకొండ ఏరియా, డీలక్స్ వచ్చేసి ఎమ్మిగనూరు ఏరియా, ఆదోని ఏరియా వచ్చేసి డీడీలు, సూపర్ టెన్లు, డబల్ ఫైవ్ త్రీ వన్లు ఇక్కడ ఆదోని సైడ్ పండిస్తుంటారన్న. సూపర్ టెన్లు కూడా అక్కడక్కడక్కడక్కడ కొద్దిగా పండిస్తుంటారు.
ముఖ్యంగా ఇప్పుడు వ్యాపారస్తులు కొంతమంది మన మాడి ఇంతకుముందు రైతులు అయితే బాడీకి తీసుకెళ్లారు కర్ణాటక బాడీకి. ఇప్పుడు మన ఆదోనిలో కొత్తగా ఏర్పాటు చేసినారు. ఇక్కడ అక్కడికి ఇక్కడికి రేట్లు ఒకటే ఉంటాయా? కొన్ని కొన్ని ఆలోచన రైతులు కొద్దిగా అనుమానిస్తుంటారు అన్నమాట. అంటే ఇక్కడ దళాలు ఎక్కువ పట్టుకోవడం కానీ అలాంటి కొన్ని తెలియవు రైతులు.
అవునవునులే.
మీరు అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
అనా అక్కడికి ఇక్కడికి ఏం తేడాప్ప అంటే అక్కడికి ఎక్కువ పోతుంటాయి, ఇక్కడ తక్కువ వస్తున్నాయి. ఇక్కడ తక్కువ వచ్చిన వాళ్ళు ఫ్యాక్టరీ వాళ్ళు, అక్కడ నుండి ఎవడన్నా వ్యాపారస్తులు రీటైల్ కౌంటర్ అమ్మేవాళ్ళు, మిషన్కి అమ్మేవాళ్ళు, మార్కెట్కి ఇక్కడ వేరే మార్కెట్కి ఎత్తేవాళ్ళు రెండు రూపాయలు మూడు రూపాయల మీద వ్యాపారం చేస్తారు. అక్కడికి ఇక్కడికి ఒక ఐదు వందల నుండి ఒక వెయ్యి రూపాయలు తేడా ఉంటుంది. ఎందుకంటే వ్యాపారస్తులు ఇక్కడ నుండి తీసుకొని పోవాలంటే ఒక రెండు రూపాయలు మిగలాలి కదా. తర్వాత వచ్చేసి ఫ్యాక్టరీ వాళ్ళు కూడా సేమ్ గుంటూరు మన బ్యాడ్కి ఏం రేట్ వేస్తారో అదే రేట్ వేస్తారు మిర్చి పౌడర్ వాళ్ళు. ఇంకా వ్యాపారస్తులు అయితే రెండు మూడు రూపాయలు తక్కువ వేస్తారు. అంతే తేడా అక్కడికి ఇక్కడికి అంతే.
అంతే.
కోటేకల్లు, ఎమ్నూరు మండలం, కోటేకల్ గ్రామం.
ఎన్నోసార్లు రావడం ఆదోనికి మీరు?
ఇది రెండోసారి.
ఎట్లున్నాయి ఇట్లా ధరలు ఎట్లున్నాయి? వ్యాపారస్తులు ఎలా
ఇక్కడేం బాగానే జరుగుతుంది కానీ మంచి కాయలకి రేట్లు పెద్దగా పడడం లేదు.
ఏ రకం వేసుకొని వచ్చినారు మీరు?
మేము దివ్య వేసుకొచ్చినాము.
పోయినసారి ఏం వేసుకొని వచ్చింటారు?
పోయినసారి కూడా డీలక్స్ వేసుకొచ్చినాము, దివ్య వేసుకొచ్చినాము.
రేట్లు ఎట్లా పోయినాయి సార్?
రేట్లు పోయినసారి పదమూడున్నర వేలు, పదమూడు వేల ఆరు వందలు, పద్నాలుగు వేలు, పదహైదు వేలు వరకు పోయినాయి. ఇంకా ఆ రేట్లు అంటూ పై మార్కెట్ల కొద్దీ తక్కువ పోతున్నాయి. ఇక్కడ దాదాపు రెండు వేలు తేడా వస్తుంది మంచి కాయకి.
ఎంత తేడా ఉండొచ్చు?
మామూలు ఇవైతే మామూలుగా పోతున్నాయిలే, సెకండ్ క్వాలిటీ మామూలుగా అక్కడ పోతున్నాయి, ఇక్కడ సేమ్ రేటు పోతున్నాయి. ఇక్కడ మంచి క్వాలిటీలు మాత్రం తక్కువ పోతున్నాయి.
ఎందుకు కారణం ఏమంటున్నారు?
అదే కదా ఈ కారణం. ఇక్కడ ఎట్లా అర్థం కావడం లేదు. మంచి కాయ రేటు పోలు కదా, ఆ రేటు పోతే అక్కడ పోయి ఆ పని లేదు కదా మాకు మార్కెట్కి. ఇక్కడే వస్తున్నాయి కదా కాయలు, ఆ రేట్లు ఇక్కడ పోతే ఇప్పుడు గుంటూరు పదిహేడు పద్దెనిమిది నడుస్తుంది, ఆ రేటు ఇక్కడ నడిస్తే ఇక్కడే వస్తాయి ఆ కాయలల్లా.
అంత దూరం పోయేది అవసరం లేదు.
అంటే వాళ్ళు క్వాలిటీ బట్టి చేస్తారు కదా రేట్లు.
అంత క్వాలిటీ ఏం లే, సేమ్ క్వాలిటీలు అక్కడ పోయే క్వాలిటీలు ఇక్కడ వస్తున్నాయి. వస్తే కూడా రేటు తా రెండు వేలు డిఫరెన్స్ వస్తుంది అనమాట.
అంటే మీకు
మినిమం ఎంత పోతే మీకు లాభదాయకం ఇప్పుడు?
పదిహేడు పద్దెనిమిది వేలు నడుస్తుంది ఆల్రెడీ గుంటూరు market. ఆ రేట్ అని పోతే ఇక్కడ కంపల్సరీగా వస్తారు. ఏ రైతు అని వస్తారు.
మామూలుగా దళాలి పట్టుకోవడము అలాంటివి,
ఏం లేదు, అంతా దళాలలో వాళ్ళు ఏమి ఏం ప్రాబ్లం ఏం లేదు ఇక్కడ.
ఆ, డబ్బుల విషయాలు అలాంటివి?
డబ్బుల విషయాల్లో ఏం ప్రాబ్లం ఏం ఉండదు ఇక్కడ. అంతా బాగా నడుస్తుంది market. ఒక్క మిరకాయ కూడా ఎక్కడేం డిఫరెన్స్ ఏం లేదు. రేటే డిఫరెన్స్ వస్తుంది, మంచి కాయకు మాత్రం డిఫరెన్స్ వస్తుంది. అదో వాళ్ళ వ్యాపారస్తులు ఆ రేట్లు ఒకటే అక్కడ నుండి ఆ market రేట్ వేస్తే నీకు ఎనీ టైము వస్తారంట మార్కెట్కి.
ఇక్కడే వస్తారు అందరు.
రైట్.